హల్లెలూయా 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 హల్లెలూయా.
ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
ప్రాణమిచ్చిన దేవుడు అనే టీవీ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు సిస్టర్ జయ జయమ్మ గారు మనకు వాక్యం అందిస్తారు.
మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమని ఒక ఇంత మటుకి చెప్తానండి అర్థం. ప్రయోజనమేమని అంటారంట కొంతమంది జనం. ఆ జనం అసలు ఎవరు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకోవాలి. మన క్రైస్తవులు అంటారా, లేకపోతే వేరే వాళ్ళు అంటారా, లేకపోతే చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఎవరంటారు, ఏమంటారంట? ముందు దేవుని సేవ చేయుట నిష్ఫలమని. నిష్ఫలము అంటే ఏంటి అర్థం? ఉపయోగం లేకపోవటం. ఏంటి ఉపయోగం ఉండదంట మనుషులకి? దేవుని సేవ చేస్తానంట ఉపయోగం ఉండదట. ఎంతమంది అనుకుంటున్నారు ఈ మాట? ఎంతమంది తల్లులు అనుకుంటున్నారు? లేక ఎంతమంది యవనస్తులు అనుకుంటున్నారు? యవనరాండ్రు అనుకుంటున్నారు? ఎంతమంది ఈ మాట అనుకుంటున్నారు? వారితో చెప్తున్నాడు ప్రభు ఈ మా డైరెక్ట్గా ఈ మాట.
అనుకుంటారట మనుషులు, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని, ఆయన ఆజ్ఞలు మనం గైకొని యెహోవా దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతులుగా తిరగటం ఏంటి అసలు ఉపయోగం అని అంటున్నారంట కొంతమంది జనం. ఆ జనం గురించి చెప్తున్నారు ఇక్కడ మలాఖీ గ్రంథంలో. దానికి ముందేమో చాలా ముఖ్యమైన వాక్యం ఇచ్చారు, పదో వంతు గురించి ఇచ్చారు. సరే, ఇది ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా డాడీ వచ్చి అడుగుతా వింటున్నారట. భూమి మీదకి వచ్చి మనం మాట్లాడుకునే మాటలు వింటూ ఉన్నప్పుడు ఆ మాటల యొక్క అర్థం మనకు తెలియపరుస్తున్నారు. అయితే ఇలాగ అంటున్నారు, మళ్ళీ ఏమో గర్విష్ఠులంట ధన్యులగుతారంట, గర్విష్ఠులు మంచోళ్ళని, యెహోవాను శోధించే దుర్మార్గులు వర్ధిల్లుతారట అనుకుంటారా లేదా జనం? ఎప్పుడు అనుకుంటారు, ఎందుకు అనుకుంటారంటే, ఇంతకాలం బట్టి ప్రభువుని మేము సేవిస్తూనే ఉన్నాము సేవిస్తూనే ఉన్నాము, మాకేం మేలు జరగలేదు. కానీ వాళ్ళెవరు వాళ్ళు చూడండి, అసలు దేవుణ్ణి ప్రార్థించరు, దేవుని సన్నిధిలో ఏనాడు కన్నీరు కూడా కార్చరు, వాళ్ళు బాగుండారు, వాళ్ళనే దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అని అంటారట. అది నిజమా కాదా? అంటారు, చాలామంది అంటారు కూడా ఈ మాట. కానీ మేలు అనేది ఉంది ఒకప్పుడు అని దాని గురించి చెప్తా ఉన్నారు. పదహారు వచనము లో ఏముందంటే, మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. హల్లెలూయా. ఒక గ్రంథం ఉందంట. మనం అనుకునే మాటలన్నీ రాస్తారట. తర్వాత మన క్రియలు కూడా రాస్తారట. మనం ఏం చేస్తున్నామో రాస్తారట. మనం అసలు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మనం ఏం చేసాం, ఆ చేసిన దానికి ప్రతిఫలం ఏంటి అనే దానికి అది ఆ గ్ర ఒక గ్రంథం ఉందంట పరలోకములో. ఆ పరలోకములో రాసే గ్రంథం గురించి చెప్తున్నారు. అవన్నీ యేసుక్రీస్తు ప్రభువు మహా దినము అంటే ఆయన రాకడ అప్పుడు వేలాది దూతలతో వస్తారు అని మనం విన్ వింటున్నాము, మనకు తెలుసు, వాక్యం కూడా ఉంది. అలా రా వచ్చిన తర్వాత ఒక గ్రంథం ఉందని చెప్పి ఇక్కడ చదివా. దానిలో మన క్రియల గురించి ఏ ఆయన ఏం తీర్పు తీరుస్తారో ఆ రోజు అవన్నీ అందులో ఉంటాయి కదా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారని ప్రభు అడుగుతున్నారు మాట్లాడేవారిని.
మీరు మాట్లాడకపోతే చాలా సంతోషమే, మాట్లాడితే ఇప్పుడైనా మేము ఇంకా మాట్లాడము, దేవుని సేవకుల గురించి వ్యర్థముగా మాట్లాడము అని దేవుడి దగ్గర ప్రార్థన చేసుకోండి చాలు. మీరు ఎవరికొచ్చి చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ అనుంటే ఎవరైనా దేవుని సేవకుల గురించి కానీ, లేకపోతే దేవునికి గురించి, దేవుని ఇలా మందిరానికి వచ్చే వాళ్ళ గురించి కానీ, వాక్యం వినటానికి కొంతమంది చాలా కరెక్ట్గా ప్రతి వారం వస్తారు. ఆ వారం వారం వెళ్తుంది, ఏం సాధించింది అంటారు. మొన్న ఒక టైం ఉంది అని చెప్తున్నారు ప్రభు ఇక్కడ. ప్ర మీరు వ్యర్థంగా చర్చికేం రావట్లేదే, వచ్చినాక పవిత్రమైన స్థలంలో కూర్చుంటున్నారు, వాక్యం వింటున్నారు, పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, ఇవన్నీ వ్యర్థము కాదు అని చెప్తున్నారు. అయితే దీని గురించి ఒక వాక్యం చెప్తాను. సంఖ్యాకాండము ఇరవయ్యవ అధ్యాయము పద్నాలుగు నుంచి చదువుదామండి. ఒక చిన్న స్టోరీ ఉంది, అది చెప్తా. మోషే కాదేషు నుండి ఎదోము రాజు నొద్దకు దూతలను పంపి, నీ సహోదరుడగు ఇశ్రాయేలు అడుగునదేమనగా, మాకు వచ్చిన కష్టము యావత్తును నీకు తెలిసినది. తెలుసు మీకు అంటే అర్థమేంటి? మోషే అనే వ్యక్తి గురించి చెప్పా లోకడ మీకు. ఆ మోషే గారు ఐగుప్తులో నుంచి ఆరు లక్షల మంది జనాన్ని ఇశ్రాయేలీలను తీసుకొని వస్తూ ఉన్నప్పుడు బాహులు ఆరోగ్యంగా ఉన్నారు, యుద్ధాలు చేసేవారిలాగా ఉన్నారని. అయితే ఒక దేశం వచ్చిందంట, ఎదోము అనబడే రాజు. ఆ దేశం యొక్క రాజునద్దకి మోషే గారంట, మరి మేము మీ దేశం నుంచి మేము వెళ్ళాలి, మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అని అడిగాడట. ఏమని అడుగుతున్నాడంటే, మాకు కష్టం వచ్చింది, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి కొన్ని నెలలు ఉన్నాము, రెండు మూడు మూడు నాలుగు నెలలు ఉన్నట్లుగా ఉంది బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో. ఇక్కడ ఆగిపోయాము, మీ దేశంలో నుంచి మేము వెళ్ళాలి, వెళ్ళాలంటే మీరు పర్మిషన్ ఇవ్వాలి. మరి రాజు, ఆ రాజు నడకుండా ఆ దేశంలోకి వెళ్ళిపోతే ఆ రాజు యుద్ధం ప్రకటిస్తాడు, ఎందుకు వచ్చారు మీరు అసలు ఎవరు అని. అందుకని మోషే మర్యాదగా అడుగుతుంటే అడుగుతున్నాడు ఏమనంటే, మా పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి, మేము చాలా దినములు ఐగుప్తులో నివసించితిమి, ఐగుప్తులు ఐగుప్తీయులు మమ్మను మా పితరులను శ్రమ పెట్టిరి, మేము యెహోవాకు మొర్రపెట్టగా ఆయన మా మొరను విని దూతను పంపి ఐగుప్తులో నుండి మమ్మను రప్పించను. ఈ కథ అంతా చెప్పేశాడు.
ఇలాగ మేము పలానా దేశంలో నుంచి వస్తున్నాము, ఆరు లక్షల మంది జనాభాతో, అయితే ఇదిగో మేము నీ పొలిమేరల చివర కాదేషు పట్టణములో ఉన్నాము. పొలిమేర అంటే ఏంటి? అందరికీ తెలిసిన మాట అది. పొలిమేర ఆ ఊరి చివర అక్కడ ఆగిపోయారంట. ఇప్పుడు ఈ ఊర్లోకి ప్రవేశించాలంటే ఆ ప్రజలందరూ అక్కడ ఆగిపోయి ఈ ఊర్లోకి రావాలి. బైపాస్ ఎందుకు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది? అర్జెంటుగా వెళ్ళిపోవాలి, పోవాల్సిన వాళ్ళు చేరవేస్తుంది. అలాగ మేము తేలిక మార్గంలో గుండా వెళ్ళాలి, మీ దేశంలో నుంచి వెళ్ళటానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతున్నాడు. సరే, పదిహేడు, మమ్మును
మమ్మును నీ దేశమును దాటిపోనిమ్ము,
మీ దేశంలో నుంచి వెళ్ళని
పొలములో బడి బడి అయినను
పొలములలో బడి అయినను ద్రాక్ష తోటలలో బడి అయినను వెళ్ళము.
ద్రాక్ష తోటలో బడి అయినను వెళ్ళము వెళ్ళము.
మరి పొలంలో నుంచి వెళతా ఉంటే ద్రాక్ష చెట్లు పంట చాలా ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే.
బా బావుల నీళ్లు త్రాగము,
బావుల నీళ్లు త్రాగము. మధ్యలో వాళ్ళకి పశువులు ఉన్నాయి, మేకలున్నాయి, గొర్రెలున్నాయి. గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి. జంతువులకి నీళ్లు కావాలంటే ఎట్లా? ఒకవేళ వాళ్ళకి మధ్యలో ఆ దినాల్లో బావులు త్రవ్వి భూమి మీద ఆ బావిలో నీళ్లు తాగుతారు. ఒకవేళ అవి మేము తీసుకొని త్రాగము, మా పశువులకు కూడా నీరంటూ పెట్టము.
రాజమార్గమున నడిచిపోయేదము.
రాజమార్గమున నడిచిపోయేదము.
నీ
రాజమార్గము అంటే అదే బైపాస్.
నీ పొలిమేరలను దాటు వరకు
నీ పొలిమేరలను దాటు వరకు కుడివైపునకైనను ఎడమ వైపునకైనను తిరగకుండా పోయేదమని చెప్పించెను.
కుడివైపునకైనను ఎడమవైపునకైనను తిరగకుండా పోయేదమని చెప్పించెదను.
ఒక వ్యక్తితో చెప్పించారంట మోజెస్ గారు. ఎదోము రాజు అని అక్కడ ఉంది. ఎదోము దేశస్తుని యొక్క ఎదోము దేశపు యొక్క రాజుతో చెప్పారట, ఎదోము దేశంలో నుంచి వెళ్ళాలి, మేము బైపాస్ వెళ్ళిపోతాము, బైపాస్ వెళ్ళిన రూట్లో వెళ్తాము, బైపాస్లో వెళితే ఇంకా వాళ్ళ కష్టం ఏమిటి? చెట్లు కనపడతాయా? ద్రాక్ష తోటలు కనపడతాయా? కనపడవుగా. మధ్యలో నుంచి వెళ్ళి చిన్న చిన్న రూట్లో నుంచి వెళితేనే కనపడతాయి. అటే వెళ్తాము, కానీ మా పశువులకి మీ నీళ్లు పెట్టుకోము, ద్రాక్ష తోటలు మేము తెంచుకొని ఉపయోగించుకోము, ఏమీ చెయ్యము, కానీ బైపాస్లో నుంచి వెళ్ళటానికి మాత్రమే అవకాశము, పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతున్నాడంట. తర్వాత ఎదోమీయులు, నీవు నా దేశములో బడి వెళ్ళకూడదు, నేను ఖడ్గముతో నీకు ఎదురుగా వచ్చేదను సుమి అని అతనితో చెప్పగా. చూడండి ఏమంటున్నారంటే ఎదోమీయులు, మా దేశంలో గుండా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను ఖడ్గం పట్టుకొస్తున్నాను యుద్ధం చేయడానికి అని కబురు పంపారట. హల్లెలూయా. మరి అప్పుడేంటి వాళ్ళ సంగతి?
పంతొమ్మిది ఇశ్రాయేలీలు అంటున్నారు మేము రాజమార్గముననే మళ్ళీ మళ్ళీ మొదలేశారు.
ఇజ్రాయేలీలు
అదే మే
మేము రాజమార్గముననే వెళ్ళెదము, నేనును నా పశువులను నీ నీళ్లు త్రాగునెడలా వాటి విలువ నిచ్చుకొందునని నిచ్చుకొందును, మరేమీ లేదు, కాలినడకనే దాటిపోవుదును అంతే అని అతనితో చెప్పినప్పుడు అతడు నీవు రానేకూడదనెను.
నీ నీళ్లు త్రాగునెడల మరేమీ లేదు అంతే అని అతనితో చెప్పినప్పుడు నీవు రాకూడదనేను. మళ్ళీ అంటున్నారంట, అయ్యా మేము బైపాస్ రోడ్డున వెళ్ళిపోతాము, ఒకవేళ మా పశువులకి ఏదన్నా నీళ్ళు అవసరమైతే త్రాగితే దానికి డబ్బు కూడా కట్టేస్తాము, మేము అంతకు తప్ప మేమేం చేయమయ్యా, మీ దేశంలో నుంచి వెళ్ళనివ్వండి మమ్మల్ని అని అడుగుతా ఉన్నారంట. అడుగుతా ఉన్నప్పుడు మళ్ళీ ఇరవై మళ్ళీ అతనే అతనే అంటున్నాడు, నీవు రానేకూడదు, నీవు రావటానికి వీల్లేదని పర్మిషను ఇవ్వలా.
అంతటా
ఎవరు అసలు వాళ్ళు? ఎదోమీయులు అంటే ఎవరు అసలు? వాళ్ళు ఎవరు? ఏ ఎందుకు ఆ దేశంలో ఉన్నారు? మరి వీళ్ళు ఇస్రాయేలీలు ఎందుకు ఉండలేదు? ఇస్రాయేలీలేమో యాకోబు సంతానం. యాకోబు సంతానం అంటే ఎంతమందికి తెలిసింది? యాకోబు ఎవరు? అబ్రహాము సంతానంలో నుంచి వచ్చిన యాకోబు గారు. అయితే అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు ఎవరో? యాకోబు. ఇంకొక కుమారుడు కూడా ఉన్నాడు, ఏశావు. ఈ ఏశావు సంతానం ఎలాగూ వర్ధిల్లారో బైబిల్లో విపులంగా ఉంది, కానీ చెప్పడానికి అసలు సమయం చాలదు. బైబిల్ వాక్యం వింటా ఉంటే ఇంకా తెలుసుకుంటే బాగుండును, ఇంకా చెప్పితే బాగుండును అనే మనసు మనకు వస్తుంది. కరెక్ట్గా మనం చెప్పితే అసలు ఆ వాక్యం ఏంటి, ఎవరు వాళ్ళు అనేది నేను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. అన్నదమ్ములు బిడ్డలే వీళ్ళందరూ. డాడీకేమో యాకోబు సంతానములో ఉన్న పన్నెండు మందిలో నుంచి పన్నెండు గోత్రాల్లో నుంచి జనాన్ని బయటకు తీసి ప్రపంచం మొత్తం వ్యాప్తి వ్యా వ్యాపింప చేయాలి అనుకున్నాడు. యాకోబు మరి ఏ ఏశావుని మోసం చేశాడు కదా. ఎన్నిసార్లు మోసం చేశాడని చెప్పాను? రెండు సార్లు. ఒకసారేమో ఆహారం విషయంలో కూరగాయ కూర దగ్గరికి వచ్చి చిక్కుడుకాయ కూర దగ్గర మోసం చేశాడు. దానికి తర్వాత ఆశీర్వాదం పొందుకునేటప్పుడు ఇస్సాకు అన్నాడు, అతనికేమో మరి ఏశావు అంటే ఇష్టం, డాడీ అని పిలవంగానే వెళ్ళిపోయి అతను నుంచుంటాడేమో పెద్ద కొడుకు. అతనితో ఉంటూ అతను బాగా ప్రేమిస్తున్నాడు. రెండో కుమారుడేమో తల్లిని ప్రేమిస్తున్నాడు. సరే నేను చచ్చిపోతాను, నువ్వు ఆహారం పట్టుకురామని చెప్పినప్పుడు ముందు పెద్ద కుమారుడు వెళ్ళి తెచ్చే లోపల యాకోబు గారు వెళ్ళి ఆహారం పట్టుకొచ్చి తండ్రికి ఇచ్చి దొంగతనంగా ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఏమండి, దొంగతనంగా ఆశీర్వాదాలు కూడా పొందుకుంటారా అంటే మరి ఇక్కడ పొందుకున్నాడుగా బైబిల్లో, మనందరూ తెలిసిందేగా. మోసం చేశాడా లేదా యాకోబు? వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మతో అన్నాడు, అమ్మ అమ్మ అన్నయ్య మాట ఏమో వేరుగా ఉంటుంది, నా చర్మం కూడా వేరుగా ఉంటుంది కదా, ఎందుకమ్మా నాకు ఇవన్నీ అన్నాడు. పాపం మంచోడే ముందు, కానీ తల్లి ఏం చెప్పింది, ఏమి నేర్పింది తల్లి బిడ్డకి? అబద్ధం ఆడుతూ నేర్పింది. ఎంతమంది అబద్ధం ఆడటం నేర్పుతున్నారు ఈ దినాల్లో పిల్లలకి? మేమెవరూ నేర్పట్లేదు, చాలా సంతోషం, హల్లెలూయా. నేర్పబాకండి, అబద్ధాలు ఆడటం నేర్పరు ఎవరు. కానీ కొంతమంది పొరపాటున చెప్పాలి అనుకోకుండా అది అబద్ధంగా వచ్చేస్తే క్షమించమని అడిగి దాన్ని టర్న్ చేసుకోవాలి, మార్చే ఇక దాన్ని దాన్ని వదిలేయాల, దాన్ని వెంబడించకూడదు. ఇక్కడ ఏం ఇక్కడ ఏం జరిగింది? అబద్ధాలు ఆడటం నేర్పేసింది తల్లి. సరే వెళ్ళాడు, ఆశీర్వాదం పొందుకున్నాడు. అతను పెద్ద ఆయనేమో మరి ఆ దీవెనలు మళ్ళీ వచ్చాడు, ఆహారం పట్టుకొస్తే, మరి నేను ఇందాకే నాకు అనుమానం వచ్చిందయ్యా, యాకోబు వచ్చి దీవెనలన్నీ తీసేసుకున్నాడు, నా దగ్గర ఇంకేమి దీవెనలు లేవు అని చెప్పినప్పుడు ఏడ్చాడు కదా ఏశావు గట్టిగా ఏడ్చి, నేను నన్ను ఇప్పుడు ఇలాగ రెండు సార్లు మోసం చేసి నేను అతని మీద పగ తీర్చుకుంటాను అని చెప్తున్నాడు పైకి. ఆ మాట కూడా ఎవరన్నారు? తల్లి వింది. ఈ తల్లి మధ్యవర్తిగా ఉండి చెడు పనులు చేస్తుంది తల్లి. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరిని సమానంగా ప్రేమించండి, ముగ్గురుంటే ముగ్గురిని సమానంగా ప్రేమించండి. చెడు నేర్పింది. పారిపో అన్నయ్య నిన్ను చంపేస్తాను అంటున్నాడు రా బాబు రా అని వేరే ఊరికి అలా మళ్ళీ తన భర్తతోనే చెప్పి పంపించేస్తుంది. ఇప్పుడు ఈ మొట్టమొదటి ఏశావు అని చెప్పే కదా ఆశీర్వాదాలు లేవు అని చెప్పాడు తండ్రి. అతని సంతానం అంట ఎవరో? ఎదోమీయులు. ఇంత కథ చెప్పితే కానీ మీకు వీళ్ళెవరో తెలియదు. తెలియకుండా చెప్తే అసలు మనకు అర్థం కాదు స్టోరీ, అర్థం అవ్వాలి. ఈరోజు నేను చెప్పిన స్టోరీ మీకు కొన్ని సంవత్సరాల వరకు గుర్తుండాలి, మీ పిల్లలకు చెప్పాలి మీరు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే. ఆ సంతానం చెదిరిపోయి ఏశావు ఇంక వేరే చోటుకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ బ్రతుకుతా అక్కడ బాగా జనాభా ఎక్కువైపోయింది. అతన్ని కూడా ప్రభు దీవించారు, సంతానాన్ని దీవించారు, ఆస్తితో ఉన్నాడట. ఇప్పుడు ఈ ఇలాగేమో ఇతను ఒక పక్కకి వెళ్ళాడు, ఈ యాకోబు గారేమో దేవుని చిత్త ప్రకారంగా అక్కడ వివాహం చేసుకున్న తర్వాత బిడ్డలు కలిగి బిడ్డల బిడ్డలతో వర్ధిల్లుచు యెహోవా దేవుడు అబ్రహామును దీవించినప్పుడు చెప్పిన వాగ్దానం ప్రకారం, ఏ వాగ్దానం అంటే, ఈజిప్ట్లో ఉంటారు కొన్ని సంవత్సరాలు, శ్రమ పడతారు, బానిసలుగా ఉంటారు నాలుగు వందల సంవత్సరాలు. ఆ సంవత్సరములు అయిన తరువాత మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చేస్తా అని ప్రభు వాగ్దానం ఇచ్చారు. ఎవరికి? అబ్రహాం గారికి. ఆ వాగ్దానం ప్రకారం వాళ్ళు ఐగుప్తులో నుంచి వస్తున్నారు. ఇప్పుడు తండ్రి వాగ్దానం ఇస్తే నెరవేరుతుందా? నెరవేరదా? నెరవేరుద్ది, ఎప్పటికైనా నెరవేరుద్ది. నువ్వేమైనా చెప్పు, ఎన్నైనా చెప్పు, దేవుని దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేయి, అది జరగొద్దని, అది జరుగుద్ది. ఫలానప్పుడు నాకు మీరు ఒక వాగ్దానం ఇచ్చావు ప్రభా, అది ఇప్పుడు నేను చేయలేను, నా వల్ల కాదు అని దేవుని మందిరంలోకి వచ్చి సాష్టాంగ నమస్కారం చేసినా ఒప్పుకోడు. లేరల్లే, నేను వాగ్దానం ఇస్తే వద్దంటావా ఇప్పుడు అని లేపి కూర్చోబెట్టి అది జరుగుతుందిలే వెళ్ళి అని నెమ్మదిగా పంపిస్తారు. అంటే తండ్రి మాట అంత పవర్ఫుల్. మానవుని మాటకు విలువ లేదు, మానవుని మాట అంటే లెక్కలేదు. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మాట కాసేపటికే అబద్ధం చెప్తున్నారు. దేవుని మాట కొన్ని సంవత్సరాలైనా సరే నిలకడగా ఉంటుంది. అది మాట తప్పని దేవుడు మన దేవుడు. అయితే ఆ మాట ప్ర ఆ వాగ్దానం ప్రకారం ఈజిప్ట్ నుంచి అనగా ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలను ప్రభువు మోషే ద్వారా తీసుకొస్తా ఉన్నప్పుడు అన్ని లక్షల మంది జనం ఒక దేశము నుంచి, ఈజిప్టు నుంచి కానా అనే దేశములోనికి వెళ్ళాలి అంటే నలభై రోజులే పట్టుద్దంట. నలభై రోజులు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అడ్డం ఎవరు వచ్చారంటే సొంత అన్న కుమ అన్న యొక్క దేశము, ఆ ప్రజలు విస్తారంగా విస్తరించేశారట. అయితే మీ ఇక్కడ ముందేమన్నాడు చూడండి, నీ సహోదరుడగు ఇశ్రాయేలు అడుగునదేమనగా, పద్నాలుగు ఇరవయవ అధ్యాయం మొట్టమొదటి చదివాను. నీ సహోదరుడగు ఇశ్రాయేలు అంటే సహోదరుడు అంటే బ్రదర్, అన్న లేక తమ్ముడు. మేము మీ సహోదరులమి, మేము అడుగుతున్నాము, మాకు సహాయం చేయండి అని అడిగారు. అడిగితే ఆ సహోదరుడు సహాయం చేశాడా? చేయలేదు. సరే, మనం ఇప్పుడు క్రిందకు వచ్చేసాం, ఇరవైకి వచ్చాం. అంతటా ఎదోము బహుజనముతోను మహాబలముతోను బయలుదేరి వారికి ఎదురుగా వచ్చాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? వీళ్ళేమో ఈ దేశంలో నుంచి అవతలకి వెళ్ళిపోవాలి, వాళ్ళు వచ్చేమో మా దేశంలో కూడా రావద్దని వాళ్ళు వచ్చి కూర్చున్నారంట ఆ గుమ్మం దగ్గర.
అంత దూరంలో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అవతల వాళ్ళు వచ్చి అక్కడ కూర్చున్నారు. వీళ్ళు అవతలకి వెళ్ళాలంటే వాళ్ళు పోవాలి. వాళ్ళని ఎవరు బాగొట్టేస్తారు? ఎవరు బాగొడతారు చెప్పాలి? దేవుడు చెయ్యాలి. అద్భుతం. వాళ్ళ మనసులో మీ తండ్రి చేరి, ఒరే బాబు మీ జరగండిరా, వాళ్ళు మీ అన్నయ్య మీ తమ్ముడు బిడ్డలే అని అంటే బాగుండేది. మరి ప్రభు మరి ఇక్కడ ఏమైనా అన్నారేమో చూడండి. ఇరవై చదివాను. మహాబలముతోనూ బయలుదేరి వారికి ఎదురుగా వచ్చెను. ఎదోము ఇశ్రాయేలు తన పొలిమేరలలో బడి దాటిపోవుటకు సెలవీయలేదు గనుక ఇశ్రాయేలీలు అతని యొద్ద నుండి తొలగిపోయిరి. హల్లెలూయా, హల్లెలూయా. తొలగిపోయిరి అంటే ఏంటి అర్థం? వెనక్కి వెళ్ళిపోయారంట, వెనక్కి వెళ్ళిపోయారంట. మళ్ళీ ఇలా ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారంటే దీనికి ఒక కారణం ఉంది, ఇక్కడ లేదు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వర్షన్లో చాలా క్లియర్గా ఇచ్చాడు. యెహోవా దేవుడు అన్నాడంట, మీరు బయలుదేరి వెళ్తామన్నప్పుడు ఫలానా ఫలానా దేశాలు అడ్డం వస్తాయి. ఆయనకు ముందే తెలుసుగా. ఆ దేశాలు అడ్డం వచ్చినప్పుడు మీ సహోదరులు ఒకవేళ మీకు కనబడితే వాళ్ళతో మీరు పోట్లాడవద్దు అని చెప్పారంట. ఎవరు ఎవరు చెప్పారండి? యెహోవా దేవుడు చెప్పారంట వీళ్ళకి. యెహోవా దేవుడు బిడ్డలకి ఎలాంటి మాటలు చెబుతున్నాడో చెప్తున్నా నేను. ఇరవై ఒకటో వచనంలో దేవుడు అన్నాడంట, ఎదోమీలు అంటే ఏశావు సంతానముతో యాకోబు సంతానముతో ఇద్దరికీ చెప్పింది ఏంటంటే, మీరిద్దరూ ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవద్దు, పోట్లాడొద్దు అన్నాడంట. మరి మనం అంటామా లేదా? ఈ రోజుల్లో అన్న తమ్ముని కానీ అక్క తమ్ముని కానీ అంటారా లేదా? కొట్టుకుంటారా మీ పిల్లలు ఇంట్లో? కొట్టుకుంటారు కదా చిన్నప్పుడు. అది కొట్టుకోవద్దని ఇక్కడ పెద్దవాళ్ళకి చెప్పాడంట తండ్రి. హల్లెలూయా. పెద్దవాళ్ళకి చెప్పడం ఏంటి? మరి వాళ్ళు నిజంగానే యుద్ధం చేస్తే వీళ్ళన్నా చచ్చిపోతారు, వాళ్ళన్నా చచ్చిపోతారు. తండ్రి ఉద్దేశం ఏంటి? ఇశ్రాయేలీలను ప్రపంచం మొత్తం వ్యాప్తింప చేయాలని, ప్రపంచం ఆయనలో నుంచి పవిత్రమైన సీడ్ విత్తనములో నుంచి వచ్చిన మొలకలు వీళ్ళందరూ వ్యభిచారముతో పాపముతో చేయబడిన వాళ్ళు కాదు, జైంట్స్ కాదు. ఇప్పుడు ఈ ఎదోమీలే జైంట్స్ అని కూడా ఉంది. వాళ్ళు జైంట్స్తో కూడా పాపము చేస్తే జనం విస్తరించారంట. హల్లెలూయా. అలాంటి వారిని ఏలుబడి చేయాలా ప్రపంచం? లేకపోతే మానవుల వలన మానవుడికి పుట్టిన బిడ్డలతో ఈ ప్రపంచం ఏలుబడి కావాలా? మానవుడు మానవుడితో ఉన్నందున వచ్చే బిడ్డలని దేవుడు దీవించుతున్నారు. ఆ ఎదోమీలు అనబడే వాళ్ళు కొన్నిసార్లు రాక్షసులతో సంబంధం పెట్టుకొని బిడ్డలను కన్నారట. చెప్పాను లోకడ మీకు ఒకసారి, ఎంతమంది గుర్తుంది ఈ మాట? వెరీ గుడ్, దేవుడు మిమ్మల్ని దీవించును కాక. రాక్షసులు ఎలా పుట్టారో చెప్పా. మనకెందుకయ్యి? మనమేమో ఇక్కడ రాక్షసుల్ని ఫ్లడ్స్ ద్వారా తండ్రి సంహరించేసినప్పుడే దేవునికి మనం స్తోత్రాలు చెప్పుకోవాలి, అంతే తప్ప మనం ఏదో ఒక మార్గానికి వెళ్ళకూడదు. వీళ్ళు అంటున్నారు ఆ మార్గం కానీ అటువైపు కానీ ఇటువైపు కానీ తిరగం మేము, సహోదరులారా మేము తిన్నగా వెళ్ళిపోతాం, మమ్మల్ని వెళ్ళనివ్వండి అంటే వెళ్ళనివ్వట్ల. అప్పుడు వాళ్ళంట ఇస్ ఎదోము ఇశ్రాయేలు తన పొలిమేరలో బడి, ఎదోమంటేనేమో ఏశావు వంశస్థులు అని చెప్పా, ఇస్రాయేలీలంట తన పొలిమేరలో బడి దాటిపోవటకు సెలవీయలేదంట, వీళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారంట. అప్పుడు ఏం జరిగిందంటే, సరే వీళ్ళకి ఇక్కడ సెలవీయలేదు, వాళ్ళు ఏం చేశారంటే వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళా వెనక్కి వెళ్ళిపోయి మరి ఎలా వెళ్ళారు? ఎవరికైనా ఆలోచన వచ్చిందా? మరి కానాన్ని వెళ్ళాలి వాళ్ళు, ముందున్న కనాను చుట్టూ తిప్పుతున్నాడంట తండ్రి, తిరగండిరా మీరు, బయలుదేరింది లేదు పెట్టింది లేదు, బయలుదేరిన కొన్ని రోజులకే తిడుతున్నారు మోషేని పట్టుకుని, అన్నం లేదు మాకు ఇక్కడ, కూరగాయలు లేవు, మంచినీళ్ళు లేవు అని తిడతారా మీరు, తిరగండి అని తిప్పుతున్నాడు. నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలలో ఎంతమందో చచ్చిపోయారంట దారిలో, కొత్త వాళ్ళు పుట్టారట. కాబట్టి మనం ప్రతిరోజు యెహోవా దేవుణ్ణి యేసయ్యని స్తుతించడం నేర్చుకోవాలి. దేనికి స్తుతించాలి అంటే, మన కుటుంబాలు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాయి అంటే దేవుని కృప తప్ప వేరొకటి లేదు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించను కాక. చెప్పబడిన వాక్యం ప్రకారం యెహోవాయే దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు ఎవరు అంటే యెహోవా దేవుడు యుద్ధము, యుద్ధశాలి, యుద్ధశూరుడు. స్థలము, పొలములు, ఇంటి స్థలాలు, ఇళ్ల స్థలాలలో, పొలాలలో తగాదాలు ఉంటే వాటిని యేసు క్రీస్తు నామములో పరిష్కారము చేసే యావే దేవా మీ కృప ఇరువురి పైన ఉంచి ఎవరైనా కోర్టు కేసుల్లో చిక్కుకొని ఉంటే settle them in in Jesus name very soon my Lord. పంట పండించుకోకుండా ఆపివేశారు నా స్థలమని మీకు మొర్ర పెట్టుచున్న వారి మొర్ర ఆలకించి జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఇరువురిని మీరు దీవించండి. కానీ శత్రువులైనా నువ్వు ప్రేమించమని ప్రార్థిస్తున్నావు. అన్నదమ్ములలో వివాదము లేకుండా సమాధాన పడమనే చెప్పారు యేసుక్రీస్తు నామములో. కరోనాని ఫేస్ చేయటం అంటే కష్టమే, కానీ ప్రార్థన వలన సాధించనిదేమీ లేదు. అంతేకాదు, జాగ్రత్తలు తీసుకోవటానికి కృపనివ్వండి. ఎక్కడకు వెళ్ళినా కానీ మాస్క్ కట్టుకొని వెళ్ళటానికి కృపనివ్వండి. మాస్క్తో మాట్లాడతా మాట్లాడించండి. మాస్క్ అలవాటు చేయండి ప్రతి ఒక్క వ్యక్తికి యేసు నామములో. అలవాట్లు లేక ఇబ్బందులు పాలవ్వకుండా నీ ప్రజలందరినీ కరోనా బారి నుంచి తప్పించండి యేసు నామములో. ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మా కొరకు సిలువలో మరణం పొంది తిరిగి లేచిన యేసు శక్తి కలిగిన నామములో అడిగి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించవలసిన మా చిరునామా: జె జయమ్మ విల్సన్, కృపా సన్నిధి, డబ్ల్యూఆర్సిసి, డోర్ నెంబర్ నలభై ఏడు డాష్ తొమ్మిది డాష్ నాలుగు, ఈఎస్ఐ హాస్పిటల్ రోడ్, గుణదల నాలుగు, విజయవాడ ఐదు రెండు సున్నా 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 నాలుగు, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్లు ఎనభై.